Hi friends, welcome back to my channel. మా నాన్నకి పరాయి వాళ్ళు ఇచ్చే చందాని కళ్ళకద్దుకునే సిగ్గుసరం లేకుండా తీసుకునేవాణ్ణి. ఆ విషయంలో నేను నీకే సపోర్ట్ చేశానురా. కానీ సంస్కారానికి ఒక గీత ఉంటుంది. యువతల ఉంటే మర్యాద, ఆ గీత దాటితే రౌడీతనం. ఆ గౌరవం నిలబెట్టడానికి ఇంకొకరిని, అది కూడా ఒక్క స్త్రీని అవమానించడం తప్పు. సత్యం అంటుంటే అప్పుడే ఇంకా ప్రభావతి వస్తుంది. అయ్యా గుర్రం ఎక్కొచ్చినట్టున్నాడు, ఈ మధ్య మానేశారనుకున్నాను. అబ్బే ఏదో వంక ఎన్నడూ దొరకలేదు, ఇప్పుడు దొరికింది దొరగారికి. కుక్క తోక వంకరే కదా. నీకు మనుషుల్ని మాట్లాడేది సరిపోదా? కుక్కలతో కూడా ఎందుకు వెళ్తున్నావు? దాని తోకరు వంకర ఉంటే ఎందుకు, తింకరుంటే నీకెందుకు అని బాలు అంటుంటే ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి మనోజ్ అడుగుతాడు. రే నీకెందుకురా? రే నేను టైర్డ్ అయి పడుకున్నాను, నాకే కదా డిస్టర్బెన్స్. రే ఎవరేమైపోతే నీకెందుకురా? నీకో రూమ్ ఉంది, దానికో తలుపు ఉంది, మూసుకొని పడుకోవచ్చు కదా. అనవసరంగా తాగొచ్చి వాగుతున్నావు. మీనా బాలుని తీసుకువెళ్ళు అని మనోజ్ అంటుంటే ఏవండి రండి అని మీనా అంటుంటే ఏంటి రవి ఇది, బాలు మళ్ళీ తాగొచ్చాడు, మళ్ళీ గొడవలు పెరుగుతాయి అని శృతి అంటుంటే దబ్బుడమ్మా నువ్వు మాట్లాడకమ్మా, ఇది మీ అత్తగారి ఇల్లు, ఇక్కడ ఏం జరిగినా నువ్వు మీ ఇంట్లో చెప్పాలా? మీ అమ్మ డబ్బులు తెచ్చి మమ్మల్ని అవమానించాలా? ఏ నీ పెళ్ళాం మాత్రం పుట్టింట్లో ఏం చెప్పదా? రోజు ఫోనులు చేసి ఇక్కడ జరిగేదంతా రేడియోలో వార్తలు చదివినట్టు చదవదా? ఆహా అవునా, మా అత్త తలుసుగా తీసుకుని ఏనాడన్నా వచ్చి నాన్నని అవమానించిందా? రేయ్ శృతి వాళ్ళ అమ్మ పెద్ద మనసుతో డబ్బులు ఇవ్వడానికి వచ్చింది, దానికి నువ్వు గొడవ పెద్ద చేసి ఆవిడ్ని అవమానించావు. ఏమన్నారు? ఆవిడ పెద్ద మనసుతో డబ్బు తెచ్చిందా? అవును, తెస్తే తీసుకోలేదని మీ కొడుకుని తిడుతున్నారా అత్తయ్య? అంటే ఎవరో దానం చేస్తే తీసుకోవాలా? చందాలిస్తే చేతులు చాపాలా? ఏం మాట్లాడుతున్నారు మీరని మీనా అంటుంటే ఏ అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏ ఏంటి ఏ? ఆవిడ డబ్బులిస్తే తీసుకోమని మాత్రమే చెప్పారు. ఏమన్నారో వినలేదా? వాళ్ళ ఆయన లోన్ ఇవ్వకపోతే మావయ్య ఇల్లే కట్టేవారు కాదంట. ఆవిడిచ్చిన ఐదు లక్షలు తీసుకోకపోతే రూమ్ ఎన్నటికీ కట్టరంట. మీరు ఎవరిని సమర్థిస్తున్నారా? మీ పెద్ద అబ్బాయిని ఎవరెవరన్నా అంటే రోహిణి ఊరుకుంటుందా? ఊరుకుంటావా రోహిణి? ఆహా ఊరుకోను మీనా. రవిని ఎవరైనా అంటే శృతి ఊరుకుంటుందా? ఊరుకుంటావా శృతి? ఎందుకు ఊరుకుంటాను మీనా? విన్నారా అత్తయ్య? మరి మావయ్యన అంత అవమానిస్తుంటే మీరెందుకు ఊరుకున్నారు? అదే నేనైతే ఆ కథ వేరేగా ఉండేది. పైగా డబ్బు తీసుకోలేదని నా మొగుణ్ణి అంటారేంటి?
మీ భర్తని ఎవరైనా ఏమన్నా అంటే ముందు నోరు విప్పాల్సింది మీరు, అవునా కాదా అని మీనా అంటుంటే, ఆ అవుననుకో, అనుకో ఏంటి అనుకో, అవును అంతే. నా భర్త వద్దని చెప్పిన పద్ధతి మీకు నచ్చలేదు, కానీ ఇంతమందిలో ఉన్న చేయలేని పని మా ఆయన చేశారు. ఈ ఇంటి యజమాని గౌరవాన్ని వెయ్యి రేట్లు పెంచారు, అవునా కాదా అని మీనా అంటుంటే, అంటే ఏంటి అని ప్రభావతి అంటుంటే, అంటే లేదు గింటే లేదు, పెంచాడు అంతే. అసలు అసలు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను చెప్పండి, ఈ ఇంట్లో అందరం సంతోషంగా ఉన్నప్పుడు ఆవిడొచ్చారు, మన మధ్య గొడవ పుట్టించాలని ఆవిడొచ్చారు. లేదంటే సోఫాలో తిప్పిని పంపిన రోజే ఈ ఇంటికి గౌరవం ఉందని, ఈ ఇంటి పెద్దకు ఆత్మగౌరవం ఉందని ఆవిడకి అర్థం కాలేదా? లక్షన్నర సోఫాలు తీసుకునే వాళ్ళు ఐదు లక్షలు తీసుకుంటారని తెచ్చిందా? నా భార్య నా భర్త రెచ్చిపోయి మాట జారితే గొడవ పెద్దది చేసి శృతి మనసు విరిచేయాలని చూసిందా? చెప్పండి, ఇప్పుడు చెప్పండి అని మీనా అంటుంది. ఇక బాలు క్లాప్స్ కొడతాడు. ఇవే వద్దనేదండి, సారీ మీనా అని బాలు అంటాడు. శృతి, నా చెల్లెల్లాగా అనుకున్న ఒక ప్రశ్నకి జవాబు చెప్పు. నీ పుట్టింటి డబ్బు తీసుకుని మావయ్య రూమ్ కడితే అది నీకు గౌరవమా? నీ భర్తకి గౌరవమా? అత్తయ్యకి గౌరవమా? నిజంగానంత డీప్గా ఆలోచించలేదు మీనా, నువ్వు చెప్తుంటే కరెక్టే అనిపిస్తుంది. ఏ రోహిణి, మా ఆయన తాగొచ్చి వాగాడా? ఏం వాగాడు? తండ్రి చంపదెబ్బ కొడితే తల వంచుకుని నిలబడ్డాడు. అయినా తండ్రి మర్యాదను నిలబెట్టాడు. ఈ ఇంటి మర్యాద తాగినంత మాత్రాన పోదు. పెళ్లిలో నుంచి పది మందిలో నుంచి మావయ్య కష్టార్జితాన్నంతా ఎత్తుకుపోయి పది మందిలో ఆయన తలను దించుకునేలా చేస్తే పోతుంది అని మీనా అంటుంది మనోజ్ని. పెళ్ళాం డబ్బులు ఇవ్వలేదని, తల్లి డబ్బులు ఇవ్వలేదని పోయి గుడి ముందు అడుక్కుంటే ఇంటి గౌరవం పోతుంది. మీ ఆయనకి ఇబ్బంది అయితే మీకు ఒక రూమ్ ఉంది, దానికి ఒక తలుపు ఉంది, తలుపు మూసుకుని పడుకోమని చెప్పు. బిజినెస్ మాన అయితే చో షాప్లో చూసుకోమను. ఇంట్లో ముగ్గురు కొడుకులు సమానమే. రోహిణి మాత్రం ఏమనిందమ్మా, విన్నావా ఎలా మాట్లాడుతుందా అని మనోజ్ అంటుంటే, నేను మీతో మాట్లాడడం లేదు, నా భర్తని తీసి పారేసినట్టు మాట్లాడద్దని అందరితోనూ చెప్తున్నాను. ఏ రవి, మీ అత్తయ్య గారు వచ్చి అలా మాట్లాడుతున్నప్పుడు నువ్వే సమాధానం చెప్పి ఉంటే మీ అన్నయ్య జోక్యం చేసుకుని మాట్లాడాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. నిజమే వదినా, నాకు నచ్చలేదు, కానీ ఏం మాట్లాడాలో తోచలేదు. అందరూ మాట్లాడరు, మా ఆయన మాత్రం దోషంలో నిలబెడతారు, తల ఒక్కరు మాట అంటారు. నిన్ను శృతిని బయటికి పంపాలని చూసేవాళ్ళైతే ఆ రోజు ఆయన అనుమతిస్తేనే నేను మిమ్మల్ని ఇంటికి రానిచ్చారు. తర్వాత గొడవై మీ ఇద్దరు చెరొక చోట ఉంటే ఇద్దరిని ఇంటికి రమ్మన్నారు. అందరూ కలిసే ఉందామని అందరం అనుకున్నాము. మన మధ్య ఎన్నున్నా మూడో వ్యక్తికి మాట్లాడే ఆస్కారం ఎప్పుడు ఇవ్వద్దు. మావయ్య గారు, నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి మావయ్య. ఏమండి ఇంకా పదండి వెళ్దామని చెప్పి ఇక బాలుని తీసుకువెళ్ళి మేడపైకి వెళ్తుంది మీనా. ఇక ప్రభావతి అలా షాక్తో చూస్తూ ఉండిపోతుంటే, నీకు నోరు తెరిచే హక్కు లేదు, నోరు మూయి అని చెప్పేసి సత్యం అంటాడు. ఇక ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. ఏవండి పడుకోండి.
మందెక్కువైందా? బాధ ఎక్కువైంది మీనా. మామయ్య కోపమేం పెట్టుకోలేదుగా? కొట్టాడు కదా మీనా. మీనా అన్నే కదా. మా నాన్న నన్ను కొట్టాడు. మీ అమ్మ నిన్ను కొట్టిందా? మా అమ్మ నన్ను కొట్టడానికి నేనేమీ కనపడిన వాళ్ళందరినీ కొట్టడానికి ఉరకను. ఆడలేదు మగాలేదు. కోపం వస్తే ఇంగితం మర్చిపోతే ఎలా? కిందందరికీ క్లాస్ పీకాక పైన నాకు క్లాస్ తీసుకుంటున్నావా మీనా? అందరి ముందు నేను మిమ్మల్ని వెనకేసుకుని రాలేదు. ఆవిడ మావయ్య గారు నన్న మాట తప్పు అన్నాను. కానీ ఒక ఆడ మనిషి మీద, అందులోనూ ఈ ఇంటి వియ్యపురాలి మీద అలా ఆవేశంగా వెళ్తారా అండి? మెడపట్టి గెంటేస్తానంటారా? అయితే ఆవిడన్నమాట మంచిదేనా? అరే ఇప్పుడే కదా తప్పని చెప్పాను. మరి తప్పు చేసిందే కదా అన్నాను. ఏ మావయ్యకి గట్టిగా సమాధానం చెప్పే జ్ఞానం లేదా? మీరెందుకు జోక్యం చేసుకున్నారు? మా నాన్న నన్ను కొట్టాడు మీనా. ఇందాకే ఏడ్చారు. మా నాన్న నన్ను కొట్టాడు, నాకు ఏడుపు రాదా? సరే తిరిగ్గా ఏడ్చి పడుకోండి, నేను పడుకుంటున్నాను. ఏంటి పడుకుంటున్నావు మీనా? ఏ? మా నాన్న నన్ను కొట్టాడు. బాగా కొట్టారు, ఇంకో రెండు వెయ్యాల్సింది. ఏంటి మీనా, అన్ని కడుపులో అంతుందా? లేకపోతే ఏంటండి? ఆయన కోపాన్ని ఎప్పుడో మర్చిపోయారు. మీరే నెత్తి మీద కుండను మోసుకొచ్చారు. బాధగా ఉండదా మీనా? ఏనాడైనా మా నాన్న ఎప్పుడైనా ఏమన్నా అన్నారా? అలా అనలేదు కాబట్టే మీరు ఇలా తయారయ్యారు. ఎలా తయారయ్యాను మీనా? వంక కోసం ఎదురు చూసి దొరకగానే తాగొచ్చారు. మా నాన్న నన్ను కొట్టాడు అని బాలు అంటుంటే అందుకే ఇంత తాగారా? మరి అంతకుముందు పీకలు తాగ తాగారే, అప్పుడెవరు కొట్టారమ్మా? అప్పుడు మా అమ్మ తిట్టింది. అదే ఆ వంకలే వద్దనేది. మామూలుగా ఉన్నప్పుడే మీరు మనుషుల మీదకి రేసు గుర్రం ఉరికినట్టు ఉరుకుతారు. మందు తాగినప్పుడు ఇంకెవరైనా ఏదైనా అంటే ఇంకెంత రెచ్చిపోతారు. ఆ గొడవలు చూస్తే మామయ్య తట్టుకోగలరా అండి? ఆయన గుండె బలహీనంగా ఉంది కదా. నిజమే కదా మీనా? కదా, ఆయన్ని మనమంతా కలిసి ప్రశాంతంగా ఉంచాలి కదా. అవును కదా. ఇంకోసారి తాగి రాకండి. రాను, అక్కడే పడుకుంటాను. ఏంటి? మా నాన్న నన్ను కొట్టాడు. కొడితే కొట్టాడు. మా నాన్నకు నన్ను కొట్టే హక్కు ఉంది, మంచి చెడు చెప్పే హక్కు ఉంది. ఇక నుంచి మా నాన్నని బాధ పెట్టను. మా నాన్న రూమ్ కట్టాలనుకున్నాడు, ఎవరో డబ్బిచ్చేదేంటి, నేనే రూమ్ కడతాను. ఇక్కడ బెడ్రూము, అక్కడ బాత్రూము, అక్కడ తలుపు, అక్కడ కిటికీ, ఇక్కడే బెడ్, ఇక్కడే ఫుడ్. సరేనా మీనా? సరే పడుకోండి అని చెప్పేసి ఇక మీనా అంటుంది. ఇందాక మామయ్య మీతో మాట్లాడారు, మీరే ఆయనతో మాట్లాడలేదు. మా నాన్న నన్ను కొట్టాడు అని బాలు అంటుంటే, అయ్యో అయినా సరే మా నాన్న అంటే నాకు ప్రాణం, ఆయన బాగుండాలి, సంతోషంగా ఉండాలి, ఆయన ఎవరూ ఏమీ అనకూడదు అని బాలు అంటాడు.
ఇక బాలు మీనా ఒళ్ళో పడుకుంటాడు. అయినా బాగుండాలి, ఆయన సంతోషంగా ఉండాలి అని బాలు అంటుంటే ఇక మీనా అలా చూస్తూ ఉండిపోతుంది బాలుని. ఇక తెల్లవారుతుంది. గంట సౌండ్ వినిపిస్తుంటే అప్పుడే శృతి బయటికి వచ్చి ఏంటా అని చూస్తూ ఉంటుంది. అప్పుడే మీనా బయటికి వస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ చూసి అదేంటి బాలు పూజ చేస్తున్నాడని చెప్పి ఆశ్చర్యపోతారు. ఏంటమ్మా రాత్రి తాగొచ్చి ఒక గంట నిద్ర వేస్ట్ చేశాడు, ఇప్పుడు నువ్వు గంట కొట్టి నిద్ర లేపావా అని మనోజ్ అంటుంటే, రే నిద్రమోహమా కాస్త కళ్ళు తెరిచి చూడరా, నేను ఎదురుగానే ఉన్నాను కదా. అవునా, మరి ఎవరు పూజ చేస్తున్నారు? అటు చూడు అని ప్రభావతి అంటుంటే ఇక మనోజ్ చూస్తాడు బాలుని. ఇక కళ్ళు నలుపుకొని చూస్తాడు మనోజ్. ఇక బాలు పాటలు పాడుతూ ఉంటాడు దేవుడి దగ్గర హారతి కై కొనవే అని. ఏరా అమ్ముకునే వాళ్ళలాగా కొనవే కొనవే అంటావేరా, పాడువాడు బాలుగాడు, నేను కలగంటున్నానా ఏంటి అని సత్యం అంటుంటే, వీడు కలలో కూడా పూజ చేస్తాడని నేను కల్లో కూడా అనుకోలేదండి. హారతి తీసుకో కళావతి అని బాలు ఇస్తుంటే ఇంకా హారతి తీసుకుంటుంది ప్రభావతి. నాన్న హారతి తీసుకో అని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ హారతి ఇస్తాడు బాలు. రేయ్ నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? ఇలా చెప్పకుండా చెవులో పువ్వు పెట్టుకుని చేతిలో గంట పట్టుకుని నువ్వు ఇలా పూజ మొదలు పెడితే ఎలారా? ఇంట్లో హార్ట్ పేషెంట్స్ ఉన్నారని మర్చిపోతే ఎలా? ఇంట్లో ఆయన ఒక్కడే హార్ట్ ఉందని రుజువైంది మాతావతి. నాకు హారతి నీకు లేదురా. ఏ ఎందుకు? నువ్వు లక్షలకి లక్షలు హారతి కర్పూరం చేసావు, పోరా పాస్మొహం వేసుకుని హారతి కావాలంట హారతి అని బాలు అంటాడు మనోజ్ని. ఈ కొత్త విషయం ఏంటన్నయ్యా? సన్యాసంలో కలవాలనుకుంటున్నాడేమో అని ప్రభావతి అంటుంటే, నేను చేసుకున్న మా నాన్నే సన్యాసంలో కలిసిపోలేదు, ఇంత మంచి పిల్లాన్ని చేసుకున్న నేనెందుకు సన్యాసంలో కలిసిపోతానో గేయాలి గంపావతి. ఎప్పుడూ లేనిది నువ్వు పూజ చేస్తున్నావేంటి బాలు? రాత్రి తాగొచ్చి గొడవ చేశాడు కదా, దానికి పరిహారం చేసుకోవడానికేమో అని రోహిణి అంటుంటే, మావయ్య గారు కోప్పడ్డారని ఆయన బాధపడ్డారు. గొడవకి ఎక్కడ చేశాడు రోహిణి? అయినా పరిహారం చేసుకోవాల్సినంత పాపం ఆయన ఏం చేయలేదు. అసలు ఇదేంట్రా ఇదంతా? సత్యం అడుగుతుంటే, నన్ను క్షమించి దీవించి ఎప్పట్లాగా ప్రేమించండి నాన్నగారు అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటాడు సత్యం దగ్గర. వామ్మో వీడికేదో అయ్యింది, నిన్న నేను తాగాను నాన్నగారు. మా కొత్త నీకు కొత్త ఏంట్రా? తాగిని వాగాను నాన్నగారు. ఆ చెత్తవాగుడు కూడా కొత్త ఏంటి అని ప్రభావతి అంటుంటే, దీన్నే చెత్తవాగుడు అంటారు, నువ్వు ఆగు మాతావతి. నాన్నగారు మీరు మా కోసం ఎన్నో చేశారు, ఇలాంటి భార్యని చేసుకుని మీరు ఏనాడు ప్రశాంతంగా లేరు. అలాంటి కొడుకు వల్ల మీరు ఎలాంటి ఏనాడు ప్రశాంతంగా లేరు. అయినా మా కోసం ఎంతో చేశారు. మాకు కావాల్సిన పిప్పర్మెంట్లు బిస్కెట్లే కాదు, అమ్మకు కావాల్సిన నగనట్రాయే కాదు, ఎన్నెన్నో చేశారు. మా కోసం మీరు సంపాదించిందంతా ఆ పాచిమొహమోడు పరగట్టుకుని మింగేసినా తట్టుకుని నిలబడ్డారు. మరి ఇంత చేసినా మీరు మేము ఉండడానికి ఒక్క రూమ్ కట్టించాలని ఆరాటపడుతున్నారు.
వద్దు నాన్నగారు, మాకు రూమే వద్దు. ఈ నరదిష్టి, ఆ నరఘోష, ఆ నరపీడ మనకొద్దు నాన్నగారు, మాకు అసలు రూమే వద్దు. ఓహో అర్థమైంది, వీడి వీడి భార్యను తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోవడం అనుకుంటున్నాడేమో అని మనోజ్ అంటుంటే, రే ఎగురుతంతే గుడి ముందు బొచ్చులో పడతావు, ఇన్ని నేరాలు చేసి నువ్వే సిగ్గుశరం లేకుండా ఇంట్లోనే ఉన్నావు, నేనేం తప్పు చేశానని ఇల్లు వదిలిపోవడానికి పాచిమొఖమోడా, నోరి కంప కొడుతుందిరా, పక్కకి వెళ్ళు. అన్నయ్య నాకు కూడా కొంచెం దూరంగా ఉండవా అని చెప్పేసి మనోజ్ని పక్కకి గెంటుతాడు రవి. ఇప్పుడు వీడు ఎందుకండి ఇంత సినిమా చూపిస్తున్నాడు? రూమ్ లేకపోతే ఏ ఎలారా? రూమ్ పేరుతో జరిగే రచ్చ రచ్చ రొచ్చు తొక్కలో ఫైటింగ్లు, పనికి వాళ్ళతో వాళ్ళతో ఫైటింగ్లు విసిగిపోయాను నాన్నగారు. కావాలంటే నా రూమ్ నేనే ఎప్పుడు వీలున్నప్పుడు కట్టుకుంటాను. అమ్మయ్యా, నా ఇంటి పత్రాల మీద పడలేదు, బతికించోరా దేవుడా అని ప్రభావతి అంటుంటే, రేయ్ ఇలాగే నీ భార్య కూడా నువ్వు కొనిచ్చిన రోజునే బంగారం వేసుకుంటానని శపథాలు చేసింది కదరా. ఆ శపథమే పూర్తి కాలేదు, ఇంకో శపథం ఎందుకులే బాలు, కరెక్టే కదా అని మనోజ్ ఇక రోహిణి అంటుంటే, ఏ ఎందుకు బంగారం కొనలేడు, ఎందుకు రూమ్ కట్టలేడు? తమరింటింటికి తిరిగి పూలమ్మి తెచ్చి వాడికి ఇవ్వాల్సిందే, లేదంటే వాడి వల్ల ఏమవుతుంది అని మనోజ్ అంటుంటే ఆపండి అని మీనా అంటుంది. మీరు పెట్టిన షాపు మీరు పార్క్లో పల్లీలు తింటూ సంపాదించిన డబ్బులో పెట్టారా? గుడి ముందు అగడుక్కున్న డబ్బులతో పెట్టారా? మీ ఆవిడ పుట్టింటి నుంచి తెచ్చి ఇచ్చిందే కదా. రోహిణి తెచ్చిచ్చేదాకా రూపాయి సంపాదించారా? నా భర్త సంపాదించారు, నేను సంపాదించాను, మా కష్టంతో ఆ మాత్రం మేము రూమ్ కట్టుకోలేమా? ఏవండి మీరు రూమ్ కడుతున్నారు, మనం అందులో ఉంటున్నాము, రూమ్ కట్టి వీళ్ళ నోర్లు మూయించాలి. నేనెప్పుడు కడతానో, మీనా ఇప్పుడే కట్టేస్తానని శపథం చేసేసింది. ఇంకా మనసులో అనుకుంటాడు బాలు. సరేనమ్మా, వాడొక్కడి వల్ల కాదు, నేను కూడా కొంత సహాయం చేస్తానని సత్యం అంటుంటే, అవసరం లేదు మావయ్య, అందులో ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చినా వీళ్ళంతా నా భర్తని ఎగతాళి చేస్తారు, రూమ్కి అయ్యే ఖర్చంతా మా ఆయనే భరిస్తారు, అయితే మనం నెల నెల ఇచ్చే డబ్బులు ఇవ్వక్కర్లేదు అనుకుంటా అని మనోజ్ అంటుంటే, అంత లేదు, ఆ లెక్క వేరు ఈ లెక్క వేరు, నెల నెల మనం నాన్నకిస్తామన్న డబ్బు ఇంటి ఖర్చుల కోసం ఇవ్వాల్సిందే అని రవి అంటుంటే, తప్పకుండా ఇస్తాం రవి, బాలు రూమ్ కట్టక లేంది మేము ఇంటి ఖర్చులకి ఆ మాత్రం ఇవ్వలేమా, ఇస్తాం, నువ్వు రా మనోజ్ అని రోహిణి మనోజ్ వెళ్ళిపోతారు. ఇదేంటి మంగమ్మ రెండో శపథం చేసింది, వాడు కారు తోలి ఇది పూల కంప తోలి తెచ్చి కడతారు, మనం చూస్తాం అని ప్రభావతి అంటుంటే, మీరేం చేస్తారో ఎలా కడతారో నాకు తెలియదు, కానీ మీ కాన్ఫిడెన్స్ మాత్రం లెవెల్కి మాత్రం హ్యాండ్స్ ఆఫ్ మీనా. తొందరపడ్డావేమో మీనా సత్యం అంటుంటే, నేను తొందరపడి అప్పు చేయకండి మావయ్య, అది తీర్చడానికి మీరు టెన్షన్ పడాలి. సరే మీకు ఏది మంచిదనిపిస్తే అదే చెయ్యండి అని సత్యం అంటాడు. ఇక మీనా కిచెన్లో వంట చేస్తుంటే వెళ్ళి మీనాని గిల్లుతాడు బాలు. ఏంటి గిల్లుతారేంటి? నువ్వు నా బతుకు మీద గిల్లావు, ఇంకా రుద్దుకుంటూనే ఉన్నాను, సురుసుర్రు అంటూ మండుతుంది. నేనా అండి, నేనేం చేశాను? హా, నువ్వు కోపంలో అందంగా ఉంటావని అన్నాను అనుకో, ప్రతిరోజు కోపం తెచ్చుకోవాలా? నువ్వు ఈ మధ్య అందరి మీద కోపం తెచ్చుకుంటున్నావు, అందరిని ఏదో అంటున్నావు మీనా, ఏం చేయమంటారు? అలాగే పడుతున్నాను కదా అని ప్రతి దాంట్లో తప్పు తీస్తే నాకు ఆత్మాభిమానం ఉంటుంది కదా. ఆత్మాభిమానం ఉండడంలో తప్పులేదు, కానీ ఆవేశం వస్తే నువ్వు శపథం చేయడం మానే మీనా. ఏమైంది ఇప్పుడు? నా భర్త కొనిచ్చినప్పుడే బంగారం వేసుకుంటానని ఆ రోజు శపథం చేశావు, ఈ రోజుకి ఆ పసుపుతాడే వేసుకుని తిరుగుతున్నావు. ఆ పుస్తులు తప్ప ఏంచి చేయించలేకపోయాను నేను. ఇప్పుడేమో నా డబ్బులతోనే రూమ్ కట్టేస్తానని రెండోసారి శపథం చేశావు. అసలు గోడలైనా కట్టించగలనా అని భయమేస్తుంది తెలుసా? లేదు, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. మౌనికకి పెళ్లి సాయం చేయలేదా? నాకు బండి కొనలేదా? నాతో పూల షాప్ పెట్టించలేదా? అలాగే రూమ్ కూడా కడతారు. అప్పుడు కట్టేవాడు వడ్డీలు కట్టాడు, రూమ్ ఎలా కడతాడు మీనా? చూడండి, మీరు నేను కష్టపడకూడదనే మావయ్య రూమ్ కట్టించాలి అనుకున్నారు, కానీ దానికోసం ఆయన కష్టపడకూడదు కదా. అప్పులు చేసి ఆయనకు వచ్చిన పెన్షన్ అక్కడ కట్టేస్తే ఎందుకు ఈ వయసులో ఆయన ఇబ్బంది పెట్టడం అని, అందుకే మేమే కడతామని చెప్పాను అని మీనా అంటుంటే, నడవడానికి దారే లేని చోట నువ్వు కారే నడపమంటున్నావు. ఐడియా అండి. ఏంటది మీనా? మనం ఇంకో కారు కొందాం, ఆ కారు అద్దెకిద్దాము, వచ్చే అద్దె చిట్టి కడదాము, ఆ చిట్టి ముందే పాడి రూమ్ కడదాం అని మీనా అంటుంది. బాలు అలా చూస్తుండిపోతాడు మీనాని. ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే మీనా కూర్చుంటే మీనా కాలికి నెయిల్ పాలిష్ వేస్తాడు బాలు. నీ పాదాలు పాలతో కడిగి వెన్న రాస్తావా, ఇంత మృదువుగా ఉన్నాయేంటి అని బాలు అంటుంటే, అంత మృదువుగా ఉంటే నెత్తి మీద పెట్టుకుని ఊరేగు, అలాంటి రోజు వస్తే తప్పకుండా ఊరేగిస్తాను అమ్మావతి అని బాలు అంటాడు. ఇక మనోజ్ షాప్కి ఆఫీసర్స్ వస్తారు. ఇది ఫేక్ నోట్ అని చెప్పేసి మనోజ్ దగ్గర ఉన్న నోట్స్ అన్నీ ఫేక్ అని చెప్తారు. ఇక ఒకసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. స్టేషన్కి వచ్చి మీ ఫర్నిచర్ తీసుకువెళ్ళండి అని చెప్పడంతో, సార్ నన్ను బిజినెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు, మీ దగ్గర ఫర్నిచర్ కొన్న వాళ్ళు ఇచ్చింది దొంగ నోట్లు అని చెప్పారా? అవును చెప్పారు సార్. రెండుసార్లు మోసపోయావని చెప్పేసి ఫర్నిచర్ తీసుకెళ్ళిన వాళ్ళు దొంగలే, డబ్బులు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా దొంగలే అని పోలీసులు చెప్తుంటే ఇంకొకసారిగా షాక్ అయిపోయి మనోజ్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఈ విషయం కానీ బాలుగాడికి తెలిస్తే రచ్చరచ్చ చేస్తాడు అమ్మ బాబోయ్ అని చెప్పేసి ఇక మనోజ్ అనుకుంటాడు మనసులో. మా వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి పక్కనే గంట సింబల్ మీద క్లిక్ చేయండి. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.